నమస్తే, నేను మీ సతీష్. వివేకానందరెడ్డి కేసులో మరొక మలుపు. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే ఎన్నికల ముంగిట తన తండ్రి చావుకి న్యాయం జరగాలి అంటూ ఒకవైపున వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి, అలాగే షర్మిలారెడ్డి కూడా ఏదైతే మా చిన్నాన్న చావుకి న్యాయం జరగాలి, మా అన్నకి ఓటేయద్దు, మా అన్న హంతకుల్ని పక్కన పెట్టుకుని వాళ్ళకి టికెట్లు ఇచ్చి హత్య రాజకీయాన్ని ప్రోత్సహిస్తున్నాడు అంటూ చేస్తున్నటువంటి ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవి మరి వైసీపీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, కడప కోర్టు కూడా నిన్న ఈ అంశంలో ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తూ ముఖ్యంగా సునీతారెడ్డి, షర్మిలారెడ్డి, అలాగే ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళెవరూ కూడా ఈ కేసులకు సంబంధించి బయట ఎక్కడా మాట్లాడకూడదు అంటూ ఒక ఇంజక్షన్ ఆర్డర్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున మరి న్యాయం జరగాలి అంటూ ఒకవైపున సునీత తన పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంటే, మరి ఈ విధంగా కోర్టులకు వెళ్ళి కోర్టుల ద్వారా ఇంజక్షన్ ఆర్డర్లు తెచ్చుకోవడం, ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఆ కేసులో ఎవరూ మాట్లాడద్దు, ప్రతిపక్షాలు ఎక్కడా కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రస్తావన తేవద్దు అంటూ నిన్న కడప కోర్టు ఇచ్చినటువంటి ఇంజక్షన్ ఆర్డర్ని ఎలా చూడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని గౌరవిస్తామండి, ఎవరైనా గౌరవించాలి. ఎందుకంటే చట్టాల పట్ల, న్యాయస్థానాల పట్ల మనకి చాలా ఒక అంటే మేము వైఎస్ఆర్సీపీ పార్టీ కదా ముందరగా, సో ఖచ్చితంగా మేము ఆ సంయమనం పాటిస్తాము. అలానే మాకు న్యాయస్థానాల పట్ల అత్యంత గౌరవం ఉంది. సో కోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పుని, ఏదైతే ఆర్డర్ ఇచ్చారో దాన్ని మేము గౌరవిస్తున్నాం. కాకపోతే ఒక ఒక చిన్నపాటి దీనివల్ల ఏం బయటపడింది అని అంటే, not about the death and murder గురించి నేను మాట్లాడలేదండి, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ద్వంద్వ వైఖరి, రెండు నాలుకల ధోరణి, హిపోక్రసీ అని అంటాను చూసారా, అది బయటపడింది. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు అసలు దానితో మీకు సంబంధం లేనప్పుడు మీరెందుకు, మొదటి విషయం మీరెందుకు కోర్టులకు ఎక్కారు. ఇక్కడ ఇంకో విషయం మనందరం అర్థం చేసుకోవాలి సతీష్ గారు, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందర అసలు ఈ ఇష్యూని లేపిందే వాళ్ళు, ఇష్యూని రేజ్ చేసిందే వాళ్ళు. మరి అదే మరి ఇవాల్టి రోజున, ఆ రోజున మీరు దీన్నే ఒక ఎన్నికల అస్త్రంగా వాడారు కదా, మీరే వాడారు కదా. మేము ఆ రోజున ఇలానే ఉన్నాం, ఈ రోజున ఇలానే ఉన్నాం. మేము మేము ఎక్కడా కూడా, ఎందుకంటే శవ రాజకీయాలు, హత్య రాజకీయాలు, శవాలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి మనస్తత్వం, యా సిద్ధాంతం తెలుగుదేశం పార్టీకి ఏ రోజున లేదండి. సో మేము దాన్ని ఏమి ఏ రోజున కూడా మేము మేము దాని గురించి ఎప్పుడు కూడా మేము దాన్ని ఒక రాజకీయ అస్త్రంగా ఎప్పుడు మేము మాట్లాడలేదు. కానీ ఒక ఆడబిడ్డ నా తండ్రికి న్యాయం చేయండి అని అడిగినప్పుడు న్యాయం చెయ్యాలి కదా అని మాత్రమే మేము అన్నాం. And we we stick to that. ఒక ఆడబిడ్డ నా తండ్రి చావుకి కారకులు ఎవరో నాకు తెలవాలి, నాకు న్యాయం చెయ్యండి, నా తండ్రికి న్యాయం చెయ్యండి అని ఒక ఆడబిడ్డ అడుగుతుంటే చెయ్యమని అన్నాం మేము. ఇక్కడ ఇంకో విషయం చెప్తానండి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందర కంప్లీట్గా వివేకానంద రెడ్డి గారి హత్య గురించే దాన్ని ఒక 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 అస్త్రంగా వాడుకొని ఆ రోజున వీళ్ళు ఎన్నికల్లోకి వెళ్ళారు. ఆ రోజున అసలు మాకు సంబంధం లేకపోయినా మా పార్టీ మీద మాట్లాడారు. ఆ రోజున సంబంధం లేకపోయినా మా పార్టీ అధ్యక్షుడి మీద అభాండాలు వేశారు. ఆ రోజున మాకు సంబంధం లేకపోయినా మా పార్టీ నాయకుల మీద ఆరోపణలు చేశారు. ఇంత చేసిన తర్వాత ఇవాళ వచ్చి ఎప్పుడైతే నిజానిజాలు బయటపడుతున్నాయో, సొంత చెల్లెళ్ళు వచ్చి మాట్లాడుతున్నారో, అప్పుడు ఇవాళ వచ్చి వాళ్ళ పార్టీ నాయకుడు ఒక ఆయన వచ్చి ఈ ఈ కేసు ఎవరేశారండి? వాళ్ళ పార్టీ నాయకుడు వేశాడు. ఎందుకంత వాళ్ళకి? దేన్ని చూసి భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? లేదా దేన్ని చూసి భయపడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు? ఎందుకు భయం? నిజాలు బయటకు వస్తే వాళ్ళకి భయం ఎందుకు? నిజాలే బయటకు వస్తాయి కదా, మీ ప్రమేయం లేకపోతే లేదని వస్తుంది కదా, ఎందుకు మీకు అంత భయం ఎందుకు? మీరు నడి రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారిని కాల్చేయాలని మాట్లాడలేదా క్రితం ఎన్నికల ముందర? నడి రోడ్డు మీద కొట్టండి అని మాట్లాడలేదా చంద్రబాబు నాయుడు గారి గురించి? ఆ రోజు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు మీరు. అంటే మీరు ఏది చేసినా నడవాలి, ఏం చేసినా నడుస్తుంది అంతే కదా. మా చిన్నాన్నని చంపేశాడు అని చెప్పి మాట్లాడలేదా మీరు? మీరే కదా మాట్లాడింది. ఆ అసలు ఆ అంశాన్ని ఒక ఎన్నికల అస్త్రంగా వాడింది మీరే కదా. ఇవాళ మరి ఎందుకు దానికి సంబంధించి ఎందుకు భయపడుతున్నారు? అంటే ఏం చూసి భయపడుతున్నారు? ఎవరు ఇన్వాల్వ్మెంట్ బయటపడుతుందని భయపడుతున్నారా? ఏం చేస్తున్నారో నాకు తెలియదండి. నేను అగైన్ నాకు హైయెస్ట్ రిగార్డ్ న్యాయస్థానాల పట్ల ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా నేను నేను ఎక్కడా కూడా న్యాయస్థానం ఒక జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి, ఒక ఆర్డర్ పాస్ చేశారు కాబట్టి నేను దాని గురించి ఎక్కడా కూడా మాట్లాడే మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు. మేము మేము ఎక్కడా కూడా న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆర్డర్స్ని మేము అతిక్రమించమండి. కానీ దీనివల్ల మరొక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క మోసపూరితమైనటువంటి ఒక వైఖరి అనేటువంటిది మళ్ళీ బయటపడింది. నేను నాకు అదే చెప్పాను, రెండు నాలుకల ధోరణి వాళ్ళది. ఆ రోజున ఇదే అస్త్రంగా వాడారు. ఇవాళ మాత్రం ఎవరూ మాట్లాడకూడదు. ఎందుకు? ఎవరైతే బాధితులు ఉన్నారో, బాధితులే కదండి, సునీత గారు బాధితురాలే కదా. మరి బాధితురాలు వచ్చి మాట్లాడుతుంటే మీ మీ మీకు సంబంధించి మరి మీకేం ఇబ్బంది వచ్చిందో నాకు తెలియదు, మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే. మరి మీరు ఇవాళ రోజున ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు? ఎందుకు అసలు ఎవరు మాట్లాడకూడదని ఎలా మీరు తీసుకొస్తారు? ఎందుకు అలా ఏ రకమైన అంటే ఆ రకమైనటువంటి ఒక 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 అర్జీ మీరు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చినటువంటి ఒక పరిస్థితి వచ్చింది? ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక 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 సిచ్యువేషన్ అయితే ఉంది కదా. ప్రజలు కూడా ఏమి వాళ్ళ రోజున అంటే కళ్ళు మూసుకు అయితే ప్రజలు కూడా కూర్చోరు కదండి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అని అనుకుంటారు అని అనుకుంటుంది పిల్లి.
కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుంది. వాళ్ళ వాళ్ళ వైఖరి అలానే ఉంది. మేము ఎన్ని తప్పులు చేసినా మమ్మల్ని ఎవరు చూడట్లేదు అని అనుకుంటున్నారేమో వాళ్ళు. సో కానీ ప్రజలు చాలా జాగరూకులై ఉన్నారండి. ప్రజలు నిజంగా ఇవాళ రోజున ప్రజలు ఒక ఒక న్యాయం, ఒక కుటుంబానికి, ఒక్కొక్క ఒక ఆడ బిడ్డకి న్యాయం జరగాలని చెప్పి ప్రజలు కూడా అనుకుంటారు. ఒక ఇష్యూ జరిగినప్పుడు దాంట్లో నిజానిజాలు బయటపడాలని చెప్పి కూడా ప్రజలు అనుకుంటారు. సో ఖచ్చితంగా అలాంటి దానికి కూడా అవరోధాలు వీళ్ళు సృష్టిస్తున్నారు అని అంటే మాత్రం
అయితే ఇదిలా ఉంటే కోర్టుకు వెళ్ళారు, ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఈ అంశాన్ని పక్కన పెడితే ఒకవైపున వివేకానందరెడ్డి గారిని దారుణంగా చంపేశారు, ఆ చంపించిన వాళ్ళు అవినాష్ రెడ్డి ఉన్నాడు, హత్య హంతకుల్ని పక్కన పెట్టుకుని మా అన్న తిరుగుతున్నాడు, హంతకులకి టికెట్లు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాడు, హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పి వీళ్ళు చెప్తా ఉంటే, ఈ రోజున మీరు అన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలోనేమో ఈయన చావుని తమకి సానుభూతి కార్డుగా వాడుకున్నటువంటి ఇదే వైసీపీ ఈ రోజున వివేకానందరెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ అంటే గతంలోనూ చేశారు, ఇప్పుడు కొత్త ఏం కాదు, కానీ ఆయన రెండో భార్య ఆ పిల్లోడితో ఆయన ఆడుకుంటున్నటువంటి ఆ వీడియోలు తీసి వాటిని ఇప్పుడు ఎన్నికల ముందు ప్ర ప్రజల్లోకి సోషల్ మీడియా ద్వారా పంపించడము అంటే ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఆ ఇలాంటి వాడు చనిపోయినా పర్లేదు అనే యాంగిల్లో ఒక కొత్త ఇది తీసుకురావాలి.
ఇప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ డిఎన్ఏ ఎలాంటిది అనేటువంటిది మనందరికీ తెలుసండి. ఫేక్ ప్రచారాలు, క్యారెక్టర్ అసాసినేషన్స్ చేయడాలు, అసాసినేషన్స్ చేయడాలు ఇవన్నీ వాళ్ళకి అలవాటే. పెద్దగా అంటే we don't have to దాంట్లో పెద్దగా మనం ఆశ్చర్యపోవాల్సిందైతే ఏమీ లేదనుకుంటాను నేను. మీరు అన్నట్టుగా వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ విధమైనటువంటి ఒక ధోరణిని వాళ్ళు అవలంబిస్తూ ఉంటారు. మీరు అన్నారు ఇప్పుడు ఇలాంటి చేసి ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వాట్స్ అంటే పోతే పోయాడులే అని అనుకునేట్టుగా ఏమన్నా ప్రజలని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా అంటే నేను ఒక విషయం చెప్తానండి. ఒక మనిషిని చంపడం తప్పు. ఆ మనిషి ఎలాంటి వాడు అనేటువంటిది కాదు ఇక్కడ discussion. Let me put it very clearly Satish గారు, మనిషిని చంపడం తప్పు. మీకు గమనిస్తే ఎంతో చాలా అంటే టెర్రరిస్టులను కూడా లేదా మర్డర్ చేసినటువంటి వాళ్ళని కూడా, నేరస్తులను కూడా ఒక్కొక్కసారి ఎన్కౌంటర్లు జరిగితే కూడా మీ మీకు తెలుసు కదా, దాని మీద కూడా ఒక సమగ్రమైనటువంటి విచారణ ఉంటుంది. ఆ వాడు ఒక టెర్రరిస్టు, ఎందుకు కసబ్ కసబ్ విషయంలో ఏం జరిగింది ఏం జరిగింది అలా వదిలేస్తారా? ఏదైనా సరే నేను ఆ విషయం కూడా ఎందుకు తీసుకున్నా అంటే ఒక మనిషికి సంబంధించి అతని క్యారెక్టర్ గురించి మాట్లాడడం అనేటువంటిది ఒక ఆస్పెక్ట్, ఎవరైనా కానివ్వండి. కానీ ప్రాణాలు తీయడం అనేటువంటిది ఇంకొక aspect. Both are different, both are not same. So అలాంటి సందర్భంలో హత్య జరిగిందని చెప్తున్నప్పుడు, హత్య చేశారు అని చెప్తున్నప్పుడు దాని గురించి మాట్లాడాలి. కానీ ఆ మనిషి ఇట్లాంటి వాడు, ఆ మనిషి అట్లాంటి వాడు, ఏం మీకు ముందర తెలీదా? ఇవాళ కొత్తగా మీకు ఏమంటారు అని అంటే మీకు జ్ఞానం వచ్చిందా? కళ్ళు ఫటేలమని ఇవాళ తెరుచుకున్నాయా? ముందర తెలీదా మీకు?
ఎవరు ఎలాంటి వారో ముందర తెలీదా? తెలీదా? పోనీ మరి ఆ రోజున మంచి అయ్యారు, ఇవాళ చెడయ్యారా? ఏంటి ఏంటి అర్థం? దేన్నో మాస్క్ చేసేటువంటి ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారనే కదా అర్థం. Again I don't I'm not getting into that particular thing. ఆ డెత్ గురించి, మర్డర్ గురించి నేను మాట్లాడలేదండి. దేన్ని మాస్క్ చేయడానికి మీరు ఈ కొత్త ప్రచారాన్ని స్టార్ట్ చేశారు? మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈ వీడియోలు ఎందుకు బయటికి రాలా? మీకు తెలీదు అప్పుడు? మీ దగ్గర లేవా అప్పుడు? లేవా? లేదా మొన్నటి వరకు ఎందుకు బయటికి రాలా? ఇప్పుడు ఎప్పుడైతే వారి వారి కుమార్తె వచ్చి మా నాన్నని చంపేశారని ఆవిడ మాట్లాడుతున్నప్పుడు అప్పుడే ఇలాంటివన్నీ ఎందుకు బయటకు వస్తున్నాయి? అంటే సెలెక్టివ్గా మీరు కొన్ని రిలీజ్ చేస్తూ ఉంటారా? ఎందుకు? మీరు మీరు వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు, సునీత గారి క్యారెక్టర్ అసాసినేషన్ కూడా ఎంత ఘోరంగా చేశారో చూసాం. అరే సాక్షాత్తు షర్మిల క్యారెక్టర్ అసాసినేషన్ కూడా వీళ్ళు ఎంత ఘోరంగా చేశారో చూసాం మనం. సో వాళ్ళకి వావి వరసలు ఇవేవి వాళ్ళకు ఉండవండి. వాళ్ళకి ఎంతసేపు కూడా they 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 go in a different, అధికారమే పరమావధిగా బ్రతికేటువంటి ఒక పార్టీ అది. ఎంతకన్నా తెగిస్తారు వాళ్ళు, ఎంతకన్నా. సో అలాంటి ఒక ప్రచారాలు వాళ్ళు చేస్తే ప్రజలు ఇవాళ రోజున ఇన్ఫ్లుయెన్స్ అవుతారా అంటే ఒకటి చెప్తానండి, ప్రజలు ఇవాళ రోజున చాలా కళ్ళు తెరుచుకుపోయాయి వాళ్ళకి. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి మోసపోయాం అనేది వాళ్ళకి అర్థమైపోయింది. సో వీళ్ళు ఏది చేసినా, మొన్న మొన్న రాయి కూడా తెలుసు కదా మనకి, గొలకరాయి డ్రామా తెలిసింది కదా మనకు మొన్న. అంతకుముందు కోడికత్తి డ్రామా చూసాం, ఇది కోడికత్తి టూ పాయింట్ ఓ.
అదే
సో ఇలాంటివన్నీ ప్రజలు చూసి ఏ ఏ రెస్పాన్స్ వచ్చింది దానికి చూడలేదా మనం? చూడలేదా? సో డెఫినెట్గా పీపుల్ have become very అంటే వెరీ కాషియస్. నేను నేను కాషియస్ అని ఎందుకు అంటున్నా అంటే వాళ్ళ భవిష్యత్తు ఏ రకంగా ఉండాలి అనేది వాళ్ళు చాలా క్లియర్గా డిఫైన్ చేసుకుని ఉన్నారు. సో వీళ్ళు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని సింపతి గేమ్స్ ఆడదామని ప్రయత్నించినా సరే, ఎట్లాంటి ఒక క్యారెక్టర్ అసాసినేషన్స్ చేద్దామని ప్రయత్నించినా సరే, ఈసారి వీళ్ళ పాచికలు పారేది లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే తన చిన్నాన్న చావుని సానుభూతి కార్డుగా వాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అదే చావు లేదంటే అదే హత్య కేసు తనకి వ్యతిరేకంగా మారుతూ ఉండడం, తన చెల్లెళ్ళే తనకి వ్యతిరేకంగా ఈ రోజున ప్రచారం చేస్తూ ఉండడంతో అధికారమే పరమావధిగా అధికారాన్ని ఎలాగైనా కూడా చేజిక్కించుకోవాలి, నిలబెట్టుకోవాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి ఏ స్థాయికైనా దిగజారడానికి జగన్మోహన్ రెడ్డి అయితే ఎక్కడ వెనక్కి తగ్గట్లేదు. అయితే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకి రేపొద్దున ఎన్నికల్లో అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఒక గుణపాఠాన్ని అయితే నేర్పి తీరుతారు అన్నటువంటి భావాన్ని కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.